మిత్రులందరికీ స్వాగతం. నా పేరు పద్మావతి. స్టోరీ హబ్లో ఇవాళ మనం వినబోయే కథ సెల్లు భాగవతం రెండో భాగం వినేద్దామండి. ఏవేవో ఆలోచనలు. ఎక్కడ పోయిందది? ఎవరికి దొరుకుంటుంది? వారికిలాగే పనికిరాదు. తనకిచ్చేస్తే ఎంతో కొంత బహుమానమైనా ఇవ్వకపోతాడా అని అనుకోరా దొరికిన వాళ్ళు అనుకుంటున్నాడు ఎప్పటిలాగానే. వాచి చప్పుడు వెక్కిరిస్తోంది, ఇన్నాళ్లకు నేనవసరమయ్యానా అని. కాలం జీళ్లపాకంలాగా మెల్లగా సాగుతోంది ఆనందరావుకి. చీకటి నల్లగా పరుచుకుంది, కనుగుడ్లు తెల్లని కాంతిని మింగేస్తూ. రాత్రి సెల్ ఎంతో ధైర్యం ఇచ్చేది నేనున్నానని పక్కనే. ఇయర్ ఫోన్లు చెవులకు తగిలించి ఇంటర్నేషనల్ సమాచారం, గాసిప్స్ రాత్రుళ్ళు చక్కగా వినేవాడు. ఆదివారం రాత్రి ఓ 2 గంటలు అలవాటుగా, మిగిలిన రోజుల్లో ఓ గంటైనా కాలక్షేపం చేసేవాడు దాంతో. ప్రపంచాన్నే ముందుకు తెచ్చిన గ్లోబు ఒక ఉపయోగానికి పనికొస్తే, సెల్లేమో అమ్మో అది చేయలేని పనేదైనా ఉందా? అందుకే కాబోలు అందరూ సెల్ పోగానే శరీర భాగం పోయినట్టు ఫీల్ అయ్యేది. బహుశా భార్య కూడా అంతలా తోడు రాదేమో. కొన్ని నెంబర్లైనా గుర్తొస్తే బాగుణ్ణు. ఒకటికొకటి లింకు ద్వారా 200 కుదిరేవి. పాత నెంబర్ బ్లాక్ చేయించి మళ్ళీ అదే నెంబర్ పొందితే సరి. రకరకాలుగా ఆలోచనలు మర్రి చెట్టు ఊడల్లా ఉన్నాయి. అసలేమైంది? ఇంట్లోనే అలవాటు లేని చోట పెట్టి మర్చిపోయాడా అతను? లేదా బయటే పోయిందా? మాగన్నుగా నిద్రపడుతోంది రెప్పలు టపటపలాడిస్తూ లేస్తూ. గడియారం చప్పుడు నన్ను తలుచుకో అంటోంది భార్య గురకతో పోటీ పడుతూ. అబ్బా, ఏం గురక తీస్తోంది రైలింజన్లాగా. పైపెచ్చు నన్ను దెప్పుతుంది కుంభకర్ణుడి నిద్ర అని, హెలికాప్టర్ సౌండ్ అంటూ. పిల్లలు కూడా ఎక్కడ పడుకున్నది స్పష్టంగా చెప్పేయొచ్చు. పిల్లి కూతలు ఒకరు, మరో వర్ణించలేని సౌండ్ ఇంకొకరు. చుట్టం కూడా. చీకటి ఎంత జ్ఞానం ఇచ్చింది నిద్రను తీసుకొని అనుకున్నాడు ఆనందరావు. ఎప్పుడు నిద్రపట్టింది తెలీదు. కానీ ఒంటి మీద ఏదో పడితే అసంకల్పిత ప్రతీకార చర్యగా పక్కకి తోసేశాడు. అది ఇంకొకరి మీద పడింది కాబోలు. లేచారు వెంటనే. భార్య తిట్టుకుంటూనే లైట్ వేసింది. ఆ వెలుతురులో భగవంతుడి దర్శనంలా సెల్లు కనిపించింది. పిల్లి ఎలక పోరాటంలో అనుకోకుండా జారిపడింది. తప్పిపోయిన వాళ్ళు ఇంటికొస్తే తృప్తి లభించింది. రేపు స్వీట్స్ కొని పంచుకోవాలి. ఇంకెప్పుడు సెల్ ఆఫ్ చేయకూడదని గట్టి నిర్ణయం తీసుకున్నాడు తేలిపోయిన నిద్ర ఇచ్చిన ఆనందంతో.
ఇంతటితో ఈ కథ సమాప్తం. ఎలా ఉందండి? చాలా ఫన్నీగా అనిపించింది కదా. ఇవాళ రోజుల్లో నిజంగానే సెల్లు కాసేపు కనపడకపోతేనే చాలా విలవిల్లాడిపోతూ ఉంటాం. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.